వైసీపీకి సంబంధించిన ఒక నాయకుడు రేవ్ పార్టీ నిర్వహించాడట, ఇది నిజమేనా? తెలుగుదేశం పార్టీ అయితే ఆరోపణ చేస్తుంది దీని మీద. వైసీపీ విద్యార్థి విభాగం అధ్యక్షుడు కొండారెడ్డి విశాఖలో డ్రగ్స్తో పట్టుబడిన ఘటన కంటే ముందు ఆ పార్టీ నాయకులు ఓ ప్రాంతంలో రహస్యంగా ఒక రేవ్ పార్టీ నిర్వహించుకున్నారట. ఈ అంశాన్ని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ చెప్పుకొచ్చారు. ఆ రేవ్ పార్టీ వ్యవహారంపై విచారణ కూడా సాగుతుందన్నారు. డ్రగ్స్ వ్యవహారంపై ఇప్పటివరకు ఆ పార్టీ నాయకులు అయితే ఎవరు స్పందించలేదు వైసీపీ సంబంధించిన వాళ్ళు. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్కి కొండారెడ్డి ప్రధాన అనుచరుడిగా ఉన్నారట. ఆయన కూడా నోరు మెదపట్లేదు. కూటమి పాలనలో విశాఖను అంతర్జాతీయ కార్యక్రమాలకు వేదికగా చేస్తుంటే ఈ వైసీపీ నాయకులు నగరాన్ని డ్రగ్ క్యాపిటల్గా మారుస్తున్నారు అనేది టీడీపీ నాయకులు చేస్తున్న ఆరోపణ. ఈ నెల 14, 15 విశాఖలో జరిగే భాగస్వామ్య సదస్సుకు జీరో వేస్ట్ ఈవెంట్గా నిర్వహిస్తున్నారు. ప్లాస్టిక్ బదులు బయోడిగ్రేడబుల్ వస్తువులు కూడా వినియోగిస్తారు. ఫ్లెక్సీ స్థానంలో ఎల్ఈడి తెరలు వినియోగిస్తారని చెప్పి పట్టాభిరామ్ చెప్పారు. ఏది ఏమైనా ఇదంతా ఒకటైతే ఇక్కడ నిజంగా ఆ డ్రగ్స్తో రేవ్ పార్టీ పెట్టింది ఎవరు, ఆ నాయకులు ఎవరు, ఇమీడియట్గా వాళ్ళ పేర్లు తీసి వాళ్ళని అరెస్ట్ చేస్తే అయిపోద్ది కదా. ఇంకా ఇంత ఎందుకు మళ్ళీ దీని మీద? ఎవరైనా ఒకటే. ఇప్పుడు డ్రగ్స్తో పట్టుబడి దానికంటే ముందు రేవ్ పార్టీ నిర్వహించారంటే అది కూడా నేరమే కదా. మొత్తం ఆ వివరాలన్నీ లాగి నిజంగా ఇంకా ఏదో ప్రతిపక్షంలో ఉన్నట్టు ఆరోపణలు చేయడం దాకా ఎందుకు, అధికారం మన చేతిలో ఉన్నట్టు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్టు ఇంకా అదే పందాల ఆరోపణలు చేస్తూ విమర్శలు చేస్తూ ప్రెస్ మీట్లు పెట్టడం ఎందుకు? డైరెక్ట్గా ఆధారాలు ఉంటే ఇమీడియట్గా అరెస్ట్ చేస్తే అయిపోద్ది కదా. ఇప్పుడు అదే చర్చ.